తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు నాడు వృక్షార్చన నిర్వహిస్తారు. ఈ మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా aswaraopeta నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ MLA మెచ్చా నాగేశ్వరరావు నివాసంలో వృక్షార్చన కార్యక్రమ పోస్టర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 17వ తేదీన మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త సంతోష్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే వృక్షార్చన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరారు. ప్రతి ఒక్కరూ 3 మొక్కలను నాటి సెల్ఫీలు దిగి వాట్సాప్ చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి జన్మదినం 17వ తారీఖు ఈ నెల. వారి యొక్క జన్మదినం సందర్భంగా మరి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ గారు, మరి అలాగే మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరి 17వ తారీఖు ప్రతి గ్రామంలో కూడా కేసీఆర్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పి మరి ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా 3 మొక్కల్ని నాటి వాటిని వాట్సాప్ ద్వారా వారికి ఒక నెంబర్ ఇచ్చినారు. దానికి ఆ నెంబర్కి వాట్సాప్ చేయాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మరి రాష్ట్ర లెవెల్లో మరి కేటీఆర్ గారు, మరి మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్రంలో మరి అన్ని గ్రామ పంచాయతీలలో, అన్ని గ్రామాలలో మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టమని, అదే రకంగా మన నియోజకవర్గంలో కానీ అన్ని మండల కేంద్రాలలో అలాగే అన్ని గ్రామ పంచాయతీలలో ఏర్పాటు చేయాలని మేము కూడా అన్ని మండల పార్టీ అధ్యక్షులకి మరి అక్కడ ఉన్న మన పెద్దలు మరి నాయకులకి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. పంచాయతీలో 3 మొక్కలు నాటాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది అధ్యక్షుల వారి ఆదేశం సంసారం రాష్ట్రంలో కూడా పచ్చదనంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు ఆదేశం చేశారు. ఆ రకంగా మనకి ముందుకు పోవాలని కార్యకర్తలందరూ ఆ రోజు ఉత్సాహంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.